బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగజేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని కరుణా కటాక్షము చూపి అద్భుతమైన మీ దీవెన ఆశీర్వాదం మీ కృపలు అనుగ్రహించి మీ మేలు చేత మమ్మల్ని తృప్తిపరిచిన విధానాన్ని బట్టి మిమ్మల్ని కీర్తిస్తూ ఉన్నాను. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన లేఖన భాగములు బిడ్డల జీవితాల్లో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచుతూ మహిమ పొందమని, కానీ మీ బిడ్డలకు ఉన్నటువంటి ఏ ప్రాబ్లం అయినా తండ్రి, ఇశ్రాయేలులకు ఎర్ర సముద్రం ప్రాబ్లం అయినప్పటికీ దేవా దానినే మీరు గోడగా నిలవబెట్టి మీ బిడ్డలను రక్షించి కాపాడి పోషించి మహిమను కనపరిచిన దేవుడు, ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు ఉంచుతూ మహిమ పొందమని, వారికి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేయబోతున్నందుకే మిమ్మల్ని స్తుతిస్తూ, మీ బిడ్డలకు మీరే మీ వాక్యమే మీ సన్నిధే ఆశ్రయముగా ఉండునట్లుగా కృప చూపినందుకే స్తుతిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ, మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ వారికి ఉన్న వ్యాధి బాధలన్నింటినీ గద్దిస్తూ ఉన్నాను, శోధనలన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తూ, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తూ, మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.